వ్యవహార విదే. ఇది చదివినటువంటి వాళ్లకు లోకంలో ఎలా వ్యవహరించాలి అనేటువంటి విషయం తెలుస్తుంది. ఎవరితో ఎలా నడుచుకోవాలి, ఎట్లా ఉండాలి, ఏ సమయంలో ఎలా స్పందించాలి, ఏంటి మానవ జీవన విధానం ఏమిటి అనేటువంటిది కూడా తెలుస్తుంది. వ్యవహార విదే సద్య పరనిర్వృతయే, అప్పటికప్పుడు తక్షణం ఆ క్షణం మనకు విశేషమైనటువంటి ఆనందాన్ని ఇస్తుంది ఒక కథ విన్నప్పుడు. అలాగే ఒక ఇష్టమైనటువంటి స్నేహితురాలో చెలియనో ప్రియురాలో దగ్గర కూర్చుని మనకు ఉపదేశం చేస్తున్నట్లుగా ఇందులో ఉన్నటువంటి విషయాలను కథ చెప్తుందన్నమాట. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కథ వల్ల. అటువంటి అద్భుతమైనటువంటి కథలను దాదాపు 53 కథలను ఇందులో అజీజ్ సార్ గారు పొందుపరిచారు. ప్రతి కథలో కూడా అసలు కథ ఎత్తుకున్న వెంటనే మనకు ఒక అద్భుతమైనటువంటి భావన కలుగుతుంది. ఆ లోపలికి వెళ్ళిపోవాలి, కథలోకి ఏముందో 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 అనిపిస్తుంది అనమాట. కథ ఎత్తుగడ అంత చక్కగా ఉన్నది, మంచి అలంకారిక శైలిలో రాశారు. ప్రతి కథలో ఒక సంఘర్షణ ఉంటుంది. మన జీవితాల్లో సంఘర్షణ ఉన్నట్టే కథలో కూడా ఖచ్చితంగా సంఘర్షణ ఉంటుంది. ఆ సంఘర్షణ లేకపోతే కథ కాదు. అలా వెళ్ళాలా ఇలా వెళ్ళాలా అనేటువంటివి, ఏ రకమైన టర్న్ తీసుకోవాలి జీవితంలో, ఇలాంటివి ఆ కథలో ఉంటాయి. సంఘర్షణ, మంచి సంఘర్షణాత్మకమైనటువంటి విషయాలు కథలో ఉన్నాయి. మంచి క్లైమాక్స్ కూడా ఉన్నది. ప్రతి కథకు కూడా మంచి క్లైమాక్స్ ఉన్నది. ప్రతి కథ ఒక ఆలోచనను, ఒక సందేశాన్ని అందిస్తూ ఉన్నది. వారు రాసే విధానం, శైలి అంటారు, రాసే విధానం మనల్ని చదివిస్తూ పోతుంది. రీడబిలిటీ ఉందన్నమాట. కథ మొదలు పెడితే గబగబా చదివేద్దాం అనిపించేటట్లుగా ఉన్నది. మంచి సంభాషణలు ఉన్నాయి, పాత్రలు ఉన్నాయి, నాయికా నాయకులు ఉన్నారు. అలా పదే పదే మళ్ళీ చదవాలనిపించేటువంటి మంచి రసరమ్యత కూడా ఒక్కొక్క కథలో మనకు కనబడుతుంది. వారు పల్లె వాతావరణం చూడని వాళ్ళు అయినప్పటికీ కూడా నేను అడిగాను, మీరు పల్లెలు తిరిగారా అని అడిగాను నేను రచయిత. నేను పల్లెలు చూడలేదు, పల్లె వాతావరణం నాకు తెలియదు అన్నారు. పల్లె వాతావరణం తెలియకపోయినా సరే పల్లె వాళ్ళ భాష, వాళ్ళ జీవన విధానము, వాళ్ళ ఆలోచన ధోరణి, వీటన్నిటిని కూడా వారు చాలా చక్కగా ఆయా కథల సందర్భంలో వాళ్ళు చెప్తూ వచ్చారనమాట. ఒక్క 2-3 కథలు మీకు ఎక్కువ నేను విసుగు జనించకుండా 2-3 కథల్లో, 2-3 కథలు అంటే మొత్తం కథ అంతా చెప్తాను అనుకోవద్దు. మొట్టమొదటి కథనే సార్ గారు రాసినటువంటి కథ ఎర్ర కాగితాలు అనేటువంటిది. ఓ మంచి కథ ఎర్ర కాగితాలు అనేటువంటిది.
ఆ కథతో మొదలుపెట్టి అస్పష్ట రూపాలు అని 53వ కథతో వారు ముగింపు చేశారు. నాకు అస్పష్ట రూపాలు అనేటువంటిది ఒక చారిత్రక కథలాగా అనిపించింది. ఏదేమైనా దానికంటే ముందు వలస జీవులు అనే ఒక కథ ఉన్నది. అలా వారు 53 కథల్లో ఎర్ర కాగితాలు అనేటువంటిది మొట్టమొదటి కథ. చాలా మంచి కథ. చాలా ఎంకి అనే ఒక అమ్మాయి, ఎక్కువ కథ అంతా చెప్పను నాన్న, మీరు వరి కావద్దు. మా ఇంట్లో మా పాపని కథ చెప్పమంటే అది నాకు భలే ఆశ్చర్యం వేసింది, ఇంత సులువుగా చెప్పొచ్చా కథ అనిపించింది. మేము రోజు కాకి పాము కథ చెప్తా ఉంటాం పిల్లకి. రోజు అంటే ఒకసారి చెప్తే రాదుగా వాళ్ళకి, అర్థం కాదుగా, రోజు చెప్తా ఉంటాము. మేము సాగదీసి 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 10-20 నిమిషాలు చెప్పే కథను మా కాకి పాము కథ చెప్పమ్మా అంటే అమ్మాయి అంతా విన్న తర్వాత కాకి రోజు గుడ్లు పెడతా ఉంటుంది, పాము పోయి తినేసింది, ఒక హారం తెచ్చి పుట్టలో వేశారు, పుట్ట తవ్వి పాముని చంపేశారు, కాకి ఇంక రోజు గుడ్లు పెట్టుకుంటా ఉంది, ఆనందంగా ఉంది అని చెప్పేసింది. నేను అట్లాగే నాకు అప్పుడు అనిపించింది, ఇంత వదిలేయొచ్చా కథ చెప్పేటప్పుడు అనిపించింది. పిల్లలు మనకి చాలా నేర్పిస్తారు, మీరు కూడా మాకు నేర్పిస్తారు చాలా విషయాలు. కొన్ని అందరి దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన సందర్భాలు ఉంటాయి. అట్లా మీకు కూడా నేను చాలా సూక్ష్మంగా చెప్తాను. ఒక అమ్మాయి ఉంటుంది ఎంకి అని. ఆ అమ్మాయి చాలా నిజాయితీగా బ్రతుకుతూ ఉంటుంది, చాలా పేదది. పాపం తిండికి సరిగ్గా ఉండదు వాళ్ళకి, ఏదో ఉన్నదేదో తింటూ ఉంటారు. మాసిపోయిన బట్టలు, పిల్లలు చాలా గందరగోళంగా తిండికి లేక తిప్పలకి లేక అమ్మ ఆకలి ఆకలి అంటూ ఉంటారు. పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ వచ్చి ఎప్పుడు మీకు ఈ దరిద్రపు ఆకలేనారా అని వాళ్ళ తాత అరుస్తూ ఉంటాడు మంచంలో దగ్గుకుంటూ, ఆయన రోగిష్టి. ఈ ఎంకి ఏదో పని మీద పోయి ఉంటుంది, తర్వాత ఆమె వస్తుంది, పాచి పనికో ఏదో పోయి ఉంటుంది, వస్తుంది, ఏదో తీసుకొచ్చి ఆ పిల్లలకి పెడుతుంది, వాళ్ళు ఆనందంగా తింటారు. మామ నీకు కూడా గంజి కాసిస్తాను అని చెప్పేసి వాళ్ళ మామ దగ్గరికి వెళ్తుంది. వాళ్ళ మామ కాసేపటికి తర్వాత వాళ్ళ మామ ప్రాణాలు వదిలేస్తాడు. అయ్యో మామ చనిపోయాడు, ఏం చేయాలి, ఆమెకు అర్థం కాదు, ఊహించని పరిస్థితి అనమాట. ఇప్పుడు చనిపోయాడని ఏడవడం కంటే ఈ చచ్చిపోయిన మనిషిని ఎట్లా నేను ఖననం చేయాలి అనేటువంటిది ఎంకికి, ఎట్లా పూడ్చిపెట్టాలి, డబ్బులు కావాలి కదా, ఎట్లా చేయాలి అని ఆ ఎంకికి అది పెద్ద సమస్య అయి కూర్చుంటుంది. ఏం చేయాలో అర్థం కాదు. ఎంతమందినో వెళ్ళి అడుగుతుంది, ఎవరు ఏమి ఇవ్వరు. లాస్ట్కి ఒక అతని తలుపు తడుతుంది. చూడండి ఎలా ఉంటాయి జీవితాల్లో మలుపులు, ఎలా ఉంటాయి, పేదరికం ఎలా ఉంటుంది, మనిషి మనస్తత్వం ఎంత గొప్పదైనా కూడా ఎంత దిగజారాల్సిన పరిస్థితి వస్తుంది ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఈ కథలో. ఎవరింటికి వెళ్తుంది, ఒక అంజిబాబు అని ఒకడి ఇంటికి వెళ్తుంది. వాడు బూత్ బొమ్మలన్నీ కూడా వాడు ఫోటో తీసి వాడు అమ్ముకునేటువంటి ఏదో వాడి వ్యాపారం, ఓ దరిద్రమైనటువంటి వ్యాపారం చేసేటువంటి వాడు, వాడి దగ్గరికి వెళ్తుంది.
తలుపు తట్టి నాకు డబ్బులు కావాలి, ఎందుకు వచ్చావని అడుగుతాడు. బహుశా అప్పటికి ఆమె చాలాసార్లు అతనికి లోబడి ఉండదు. ఎందుకు వచ్చావని అడిగితే డబ్బులు కావాలి అంటది. మా మామయ్య చనిపోయాడు, డబ్బులు కావాలి ఒక 100 రూపాయలు అంటే, అయితే నేను ఎక్కడున్నాయి అంటే దయచేసి ఇవ్వవా ఇవ్వవా అంటే నేను చెప్పినట్టు చేస్తావా అంటాడు. సరే అంటుంది. సరే అని చెప్పేసి ఆమెను తీసుకెళ్ళి గదిలో వివస్త్రం చేసి బొమ్మలన్నీ తీసుకుంటాడు వాడు. తీసుకున్న తర్వాత ఆమె మనసు చచ్చిపోతుంది, ప్రాణం చచ్చిపోతుంది. కానీ ఆ 100 రూపాయల డబ్బులు తీసుకొని కళ్ళనీళ్ళు తుడుచుకుంటూ బయటకు వస్తుంది. బయటకు వచ్చి వాళ్ళ తాతయ్యకి వాళ్ళ మామకు ఆ డబ్బులతో కరణం చేసిందా అంటే లేదు. కవి ఇక్కడ, రచయిత ఇక్కడ చక్కటి మలుపుని తిప్పాడు. ఆమె ఆత్మ చచ్చిపోతుంది, అలాగే ఆమె కూడా ఎదురుగా వస్తున్నటువంటి లారీ తగిలి త్వర త్వరగా వస్తూ ఉంటుంది, రోడ్డు దాటుతున్నప్పుడు ఏదో లారీ తగిలి ఆమె కూడా చచ్చిపోతుంది. ఆ డబ్బులు కాస్త, పచ్చ నోట్లు కాస్త ఎర్ర కాగితాలై ఈ సమాజాన్ని వెక్కిరించాయి అని ఒక మంచి కవితను, కథను. వెరీ గుడ్, మీకు నచ్చింది ఎర్ర కదా, వెరీ గుడ్. అలాంటిది పరితప్తత అనేటువంటిది, ఇది కూడా మంచి కథ. మనిషిలో ఉన్నటువంటి ఒక కళ ఏదైతే ఉంటుందో ఆ మనిషి ఆ కళను పట్టుకొని మనిషి చాలా ఆనందంగా ఉంటాడు. ఆ కళలు మనల్ని బ్రతికిస్తున్నాయా? బ్రతికించడం లేదు. అలా కళ ఎప్పుడైతే సరే తను నమ్ముకున్న కళ తనను అవహేళన చేస్తూ తనకు బ్రతుకు లేకుండా చేస్తుందో అప్పుడు ఆ వ్యక్తి ఎవరైతే ఉంటారో, ఆ కళను నమ్ముకున్న వ్యక్తి ఎవరైతే ఉంటారో మానసికంగా చాలా కృంగిపోతారు. అలాంటి అజయ్ సిన్హా అనేటువంటి ఒక వ్యక్తి మంచి చిత్రకారుడు. అతనికి ఆ చిత్రాలంటే చాలా విపరీతమైన ప్రేమ. అలా చదువుకోకుండా వాటి వెంట వెళ్ళిపోతాడు, చాలా గొప్ప చిత్రకారుడు అవుతాడు. అక్కడే తల్లిదండ్రులు చెప్పిన మాట వినకుండా ఎక్కడికో వెళ్ళిపోతాడు దూరంగా. అక్కడే ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. ఇద్దరూ కలిసి చాలా కష్టపడతారు. ఎందుకంటే నమ్ముకున్న కళ వాళ్ళకేం డబ్బులు ఇవ్వలేదు, ఎవరు కళలను ఆదరించే వాళ్ళు లేరు ప్రస్తుత కాలంలో. అజీజ్ గారి కథలన్నీ కూడా ఆధునిక కాలాన్ని స్పృశించేవే, ఆధునిక కాలాన్ని స్పృశిస్తాయి. అక్కడక్కడ కొన్ని కథల్లో పాత రోజుల్లో ఇంత బాగుండేది, ఇప్పుడు ఏంది ఇట్లా అయిపోయింది సమాజం అనేటువంటి ఆవేదన కూడా కనపడుతుంది అనమాట. సరే, ఈ అజయ్ సిన్హా ఏం చేస్తాడంటే భార్యతో కలిసి చాలా తిప్పలు పడతాడు. కూటికి ఉండదు, గుడ్డకు ఉండదు, నానా అవస్థ పడతారు ఇద్దరు. ఈ మధ్యలో ఒక పాప పుడుతుంది. ఆ పాపను పోషించలేక ఎక్కడా తన బొమ్మలకి అంత చౌకగా కొనుక్కొని లేక దాచిపెట్టుకొని, మేము కూడా పుస్తకాలన్నీ ముద్రించి వందలు వందలు ఇళ్లలో ఉన్నాయి, పుస్తకాలు కొనరు, కొనకపోతే పోయింది, ఊరికి తీసుకొని చదవండిరా అంటే కూడా చదవటం లేదు. కళలకు సాహిత్యానికి కాలం చెల్లినటువంటి రోజులు ఇవి, చాలా బాధేస్తుంది ఒక్కొక్కసారి. అలాంటి ఆ పరిస్థితిలో ఇదేమవుతుందంటే అజయ్ సిన్హా చాలా పిచ్చివాడైపోతాడు. ఏం చేశాను నేను, ఏం సాధించాను, బ్రతుకు కూడా లేనటువంటి ఈ కళ ఒక కళ అని చెప్పేసి బాధపడతాడు. అటువంటి చిత్రకారుడు, అద్భుతమైన చిత్రకారుడు ఒకసారి మళ్ళీ రెండో పాప కూడా గర్భవతి అవుతుంది. రెండోసారి కూడా భార్య, మేమే బ్రతకలేకుంటే మళ్ళీ ఈ పాప ఎందుకు అని 3 నెలల పాపని వాళ్ళు ఏమంటారు, అది ఒక రకంగా హింసే, చంపేసి అబార్షన్ చేయించుకుంటారు వాళ్ళు. అబార్షన్ చేసుకుంటూ వెళ్ళిపోతున్న పిల్ల కాస్త తల్లిని కూడా తీసుకెళ్ళింది అని ఒక మంచి మాట అక్కడ వాడతాడు రచయిత. వెళ్ళిపోతున్న పాప తల్లిని కూడా తీసుకెళ్ళింది అంటాడు. అంటే భార్య కూడా చనిపోతుంది. చేతిలో బొమ్మలు పనికి రావటం లేదు, తన వృత్తి అద్భుతమైన వృత్తి ఎక్కడా పనికి రాలేదు, బ్రతుకు లేదు, అన్నము లేదు, నీళ్లు లేవు, పిల్లల్ని పోషించలేడు, భార్య కూడా వెళ్ళిపోయింది. అజయ్ సిన్హా పిచ్చివాడైపోతాడు, తాగుడు బారిన పడిపోతాడు. ఇటువంటి అంటే ఈ కథలో ఏం చెప్పదలుచుకుంటా అంటే ఇదంతా విన్నటువంటి ఒక పక్కింటి ఆవిడ వాళ్ళని ఓదార్చడానికి వెళ్తుంది. ఆమె స్నేహితురాలు ఒక రచయిత అజీజ్ సార్ లాగా, నేను ఇదేదో కథగా రాస్తాను అని చెప్పేసి కథగా రాస్తుంది. ఓ మంచి మలుపిస్తున్నాను ఈ కథకు అంటుంది. ఏంటి మలుపు అంటే, నేనే అతన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నట్లుగా ఈ కథలో మలుపిచ్చి అతన్ని బాగు చేసినట్లుగా నేను రాస్తుంది ఆ అమ్మాయి. రాసినప్పుడు ఆ కథ చాలా హిట్ అవుతుంది, చాలా మంచి పేరు వస్తుంది. అప్పుడు తన స్నేహితురాల దగ్గరికి వచ్చి చెప్తుంది, ఇట్లాంటి అజయ్ సిన్హా గారి కథ నేను రాశాను అని. చెప్పినప్పుడు ఆమె ఏమంటుందంటే, నువ్వు ఈ కథలో రాసినట్లుగా కాకుండా ఒక నెల రోజుల క్రితం కనుక ఇదే పని చేసి ఉంటే అజయ్ సిన్హా ఈరోజు మన మధ్య ఉండేవాడు, అజయ్ సిన్హా ఒక నెల రోజుల క్రితమే చనిపోయాడు అని చెప్తుంది. అర్థమైందా? అంటే ఒక కళాకారుడి యొక్క జీవితం ఎంత అధోగతి పాలవుతుంది, కళను నమ్ముకున్న వాళ్ళు ఎంత సెన్సిటివ్గా ఉంటారు, వాళ్ళు బ్రతకలేని పరిస్థితిని ఇచ్చేటువంటి ఈ సమాజం ఏమిటి. అట్లాగే రచయితలు వీళ్ళు రాయడమే కాకుండా ఆచరణలో కూడా కొంత చూపిస్తే బాగుంటుందన్న భావన కూడా రచయిత యొక్క అభిప్రాయం కథ ముగింపులో నాకు అనిపించింది. చాలా ఆ కథ రాసిన రచయిత్రిని వెక్కిరించినట్లుగా అనిపించింది అని రాస్తాడనమాట. అలాంటిది పరితప్తత అనేటువంటి ఒక అందమైన కథ. ఏదైనా సరే ఉపాధి లేకపోతే లాభం లేదు అనే పరిస్థితి మనం ఇక్కడ గమనిస్తున్నాం. తర్వాత ఆత్మతృప్తి అనే ఒక మంచి కథ. అంతకంటే ఒక మంచి ఆమె నవ్వులో చాలాసార్లు ఆయన కథల్లో హీరోయినే ఉంది అన్నమాట. హీరోయిన్ ఓరియంటెడ్ కథలే ఎక్కువగా రాశారు. బహుశా ఆడవాళ్ళలో మంచి గొప్పతనాన్ని చూసారేమో రచయిత అని నాకు అనిపిస్తుంది.
భగ్న ప్రేమికుడు. భగ్న ప్రేమికుడు ఎవరు?
భగ్న ప్రేమికుడికి సంబంధించిన కథలు కూడా చాలా రాశారు. నాకు అనిపించింది ఇవన్నీ వీరి ప్రేమ కథలేమో అనిపించింది. ఆ ప్రేమలో చాలా నిజాయితీ కూడా కనిపించింది, నిజాయితీ ఉన్నట్లుగా అనిపించింది. ఒక కథ అయితే మొత్తం డైలాగ్స్తోనే ముగించేశాడు. One by one, one by one, one by one. వారికి ప్రేమ లేదు. మీరు Hello hello.